ఒకసారి ఉమ్మడి మెదక్ జిల్లాకు వెళ్దాం. మెదక్ జిల్లాలో గ్రామీణ ప్రాంతాల్లో క్రీడా ప్రాంగణాలు ఏర్పాటు చేస్తామంటూ కూడా టీ సర్కార్ చెప్తా ఉంది. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి సునీల్ అందుబాటులో ఉన్నారు.
Good evening Pranay. అయితే ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాల్లో తెలంగాణ క్రీడా ప్రాంగణాల పేరుతో రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా అధికారులు తెలంగాణ క్రీడా ప్రాంగణాలను నిర్మించారు. గ్రామీణ ప్రాంతాల్లోని క్రీడాకారుల మెలకువలను, వారి క్రీడా సామర్థ్యాన్ని తెలంగాణ క్రీడా ప్రాంగణంలో మరింత మెరుగుపరుచుకునేందుకు గ్రామీణ స్థాయిలోనే క్రీడాకారులను రూపొందించాలని, వారిని తయారు చేసి జాతీయ స్థాయిలో పంపించాలని చెప్పి ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా వీటిని ఏర్పాటు చేసింది. ఇంతవరకు బాగానే ఉంది. కానీ వాస్తవ పరిస్థితి చూస్తే మాత్రం ప్రభుత్వ లక్ష్యం ఎక్కడ కూడా నెరవేరని పరిస్థితి ఉందని చెప్పవచ్చు. ముఖ్యంగా తెలంగాణ క్రీడా ప్రాంగణాలను మాత్రం కేవలం బోర్డుల ఏర్పాటు వరకే సర్కారు ముందుకు వచ్చిందని చెప్పవచ్చు. అక్కడ ఎలాంటి క్రీడా సామాగ్రి కానీ, లేదంటే క్రీడాకారులకు క్రీడాలో నైపుణ్యాన్ని నేర్పించేందుకు కానీ ఎలాంటి సిబ్బందిని నియమించలేదు. కనీసం అక్కడ క్రీడా కిట్లను ఏర్పాటు చేయలేదు. దీంతో తెలంగాణ క్రీడా ప్రాంగణాల్లో పూర్తి స్థాయిలో పిచ్చి మొక్కలు దర్శిస్తున్నాయని చెప్పవచ్చు. కేవలం బోర్డుల ఏర్పాటు వరకే జిల్లా స్థాయి అధికారులు చురుకుగా వ్యవహరించారు. అంతకు మించి ఎలాంటి ఏర్పాట్లు చేయలేదు. ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం గొప్పగా చెప్పుకుంటున్న పరిస్థితి ఉంది. తెలంగాణ క్రీడా ప్రాంగణాలు ప్రతి గ్రామంలో ఏర్పాటు చేస్తాం, తెలంగాణ గొప్పగా ముందుకెళ్తుందని చెప్తాను. కానీ వాస్తవ పరిస్థితి మాత్రం గ్రామీణ ప్రాంతాల్లో అందుకు భిన్నంగా ఉందని చెప్పవచ్చు. మరోవైపు తెలంగాణ క్రీడా ప్రాంగణాల ఏర్పాటుకు స్థానిక సర్పంచ్లకు కానీ స్థానిక అధికారులకు కానీ టార్గెట్ ఇచ్చి డేట్ బాండ్ పెట్టి వీటిని ఆ డేట్ లోపు పూర్తి చేయాలని టార్గెట్ ఇవ్వడంతో వారు కూడా ఎక్కడ పడితే అక్కడ హడావిడిగా ఏర్పాటు చేశారు. కేవలం బోర్డులు మాత్రం ఏర్పాటు చేశారు. అదే నేపథ్యంలో టార్గెట్లు పూర్తయిన ప్రాంతాలకు కానీ జిల్లా స్థాయిలకు కానీ అవార్డులు కూడా రావటం విశేషం గమనార్హం అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే తెలంగాణ క్రీడా ప్రాంగణాల్లో ఎలాంటి సౌకర్యాలు లేవు. ఇంతవరకు ఏ క్రీడాకారుని కూడా వాళ్ళు నైపుణ్యం నేర్పించలేదు. జిల్లా జాతీయ స్థాయిలో కూడా వారు ఎక్కడ ప్రాతినిధ్యం వహించని పరిస్థితి ఉంది. డబ్బులు ఉన్నటువంటి కొంతమంది మాత్రం ప్రైవేటు కోచింగ్ సెంటర్లకు వెళ్ళి, లేదంటే ప్రైవేటు కోచ్ల వద్దకు వెళ్ళి క్రీడల్లో నైపుణ్యాన్ని సాధిస్తున్నారు. వాళ్ళు క్రీడల్లో రాణిస్తున్నారు. కానీ పేద గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి డబ్బులు లేనటువంటి వారి కోసం క్రీడాకారులు తమ నైపుణ్యాన్ని వెలుగులోకి తెచ్చేందుకు ఇలాంటి క్రీడా ప్రాంగణాలు ఉపయోగపడతాయని చెప్పి సాక్షాత్ రాష్ట్ర స్థాయి మంత్రులు కూడా చెప్తా ఉన్నారు గట్టి. కానీ వాస్తవ పరిస్థితి మాత్రం అందుకు భిన్నంగా ఉంది. కేవలం మనం చూస్తున్నాం విజువల్స్ లో కూడా ఎక్కడ పడితే అక్కడ పిచ్చి మొక్కలు దర్శనమిస్తున్నాయి. కేవలం బోర్డు మాత్రం అక్కడ కనిపిస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా ఇలాంటి పరిస్థితి పూర్తి స్థాయిలో లేకపోయినా మెజార్టీ స్థానాల్లో మాత్రం ఈ తెలంగాణ క్రీడా ప్రాంగణాలు నిరుపయోగంగా ఉన్నాయని చెప్పవచ్చు.
సునీల్, ఇప్పుడు ప్రాంతాలను సేకరించారు, భూములను సేకరించి బోర్డులను పెట్టినటువంటి పరిమితం బోర్డుల వరకే పరిమితం అయిందని కూడా చెప్తా ఉన్నారు. సో బోర్డుల వరకు పరిమితం అయినటువంటి వీటిలో క్రీడాకి సంబంధించినటువంటి ఎటువంటి కార్యాచరణ లేనప్పుడు అవార్డులు ఎలా వచ్చాయి? వీటికి సంబంధించి ప్రతిపక్షాలు ఏమంటున్నాయి?
అయితే కేవలం అవార్డులు మాత్రము జిల్లా వ్యాప్తంగా, మండల వ్యాప్తంగా ఎన్ని రోజులు ఎన్ని తెలంగాణ క్రీడా ప్రాంగణాలు ఏర్పాటు చేశారనే అంశంపైన వీళ్ళందరికీ కూడా అవార్డులు తెచ్చుకోవడం జరిగింది. కానీ వాస్తవ పరిస్థితి మాత్రం అందుకు భిన్నంగా ఉంది. ఇదే అంశంపై ప్రతిపక్ష నాయకులు కూడా తీవ్ర విమర్శలు చేస్తా ఉన్నారు. కేవలం బోర్డులు అవార్డులకే పరిమితమైందని చెప్తా ఉన్నారు. మరోవైపు మొట్టమొదటిసారిగా తెలంగాణ క్రీడా ప్రాంగణాల అంశంపై Amma News మాత్రమే ఫోకస్ పెట్టింది, గ్రామీణ ప్రాంతాల్లో పర్యటించింది. ఇప్పుడు పరిస్థితులు ఎట్లా ఉన్నాయని కూడా మనం విజువల్స్ లో ప్రత్యక్షంగా చూపిస్తా ఉన్నాము. ఇది తెలంగాణ క్రీడా ప్రాంగణాల పరిస్థితి అని చెప్తా ఉన్నాం మనము. మరోవైపు ప్రతిపక్ష పార్టీలు కూడా అధికారులపై, అదేవిధంగా అధికార పార్టీ నేతలపై కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నారు. కేవలం బోర్డులకు మాత్రమే పరిమితం అయితే తెలంగాణ ఖ్యాతి లేదా తెలంగాణ క్రీడాకారుల ఖ్యాతి జాతీయ స్థాయిలో ఎలా వెలుగుతుందని చెప్తా ఉన్నారు. మరోవైపు జిల్లాలో కూడా చాలా మటుకు ప్రైవేట్ కోచింగ్ సెంటర్లు లేదంటే ప్రైవేట్ కోచ్లు ఏర్పాటు చేసినటువంటి క్రీడా కోచింగ్ సెంటర్లకు మాత్రం ప్రజలు వెళ్తా ఉన్నారు. కానీ పేద ప్రజల కోసం ఉపయోగపడే ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రాంగణాలు మాత్రం పేద క్రీడాకారులకు మాత్రం ఎలాంటి సౌకర్యాలు లేవని చెప్పవచ్చు.
వాటిలో కొంత ఎక్విప్మెంట్ తెచ్చి ప్రజలకు ఉపయోగపడే విధంగా క్రీడా కేంద్రాలను ఏర్పాటు చేసి కొంచెం ముందుకు తీసుకెళ్లే ఛాన్సెస్ ఉన్నాయి. ఇకనైనా ప్రభుత్వం వీటిపై ఫోకస్ చేస్తుందా?
ఇటీవలే రాష్ట్ర మంత్రి కే కూడా చెప్తా ఉన్నారు, తెలంగాణ క్రీడలకు సంబంధించి ఒక నిర్దిష్టమైన పోర్ట్ఫోలియో, నిర్దిష్టమైనటువంటి అంశాలను రుచి అదేవిధంగా జాతీయ స్థాయిలో జాతీయ క్రీడా శాఖ మంత్రి కూడా పంపిస్తామని చెప్తున్నారు. కానీ గ్రామీణ ప్రాంతాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి తెలంగాణ క్రీడాంగణాల్లో కనీస సౌకర్యాలు, కనీస క్రీడా సామాగ్రిని ఏర్పాటు చేయడంలో మాత్రం ప్రభుత్వం ఘోరంగా విఫలమని చెప్పవచ్చు. రాష్ట్ర బడ్జెట్ లో కూడా బడ్జెట్ కేటాయించి కూడా వీటికి కనీస సౌకర్యాలు ఏర్పాటు చేయవచ్చు, కోచ్లను నియమించవచ్చు. కానీ అలాంటి ఏర్పాట్లు చేయకుండా కేవలం కేంద్రపైన నెపం నెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు బీఆర్ఎస్ నేతలు.
Right, thank you.